Hi guys, welcome to my channel. ఈరోజు మా తాతయ్యకి వేడివేడిగా పకోడీ తినాలనిపించింది అంట. యాక్చువల్లీ ఆయన త్రీ డేస్ నుండి అడుగుతున్నాడు అనమాట. కానీ ఈరోజే నేను ట్రై చేశాను. నాకైతే లిటరల్లీ First time వేసినాను, చాలా ఘోరంగా వచ్చాయి గాయస్. నేను ఒక చిన్న చిన్న టిప్స్ చెప్తాను చెప్తాను అనమాట మీకు, మీరు కూడా అవి ఫాలో అవ్వండి. యాక్చువల్లీ నేనేం చేశానంటే ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేశాను. మా తాతయ్యకేమో పళ్ళు లేవన్నమాట. పొడుగు కట్ చేయడం వల్ల అవేమో గట్టిగా వచ్చాయి గాయస్. సో ఎప్పుడైనా ముసలి వాళ్ళకి మీరు చేసేటప్పుడు పొడుగుగా కాకుండా కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అండ్ ఆల్సో తినే సోడా కొంచెం ఎక్కువ వేయండి గాయస్, మరీ అంత ఎక్కువ కాకుండా నాలా కకృతి పడి చిన్నగా వేయకుండా ఎక్కువ వేస్తే ఏంటంటే అవి కొంచెం సాఫ్ట్గా వస్తాయి అన్నట్టు. అప్పుడు తినడానికి ముసలి వాళ్ళు తినడానికి కూడా చాలా బాగుంటాయి. సెకండ్ టైం వేసినప్పుడు కొంచెం తినే సోడా, అలాగే చిన్న చిన్న పీసెస్గా ఉల్లిపాయలు కట్ చేశాను, అవి చాలా బాగున్నాయి. ప్రాసెస్ అర్థమైంది కదా, వీడియోలో ఉన్నట్టు సేమ్ ట్రై చేయండి. తినే సోడా కొంచెం చూసుకోండి. లిటరల్లీ గాయస్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. Thank you for watching. Like చేయండి.